తింటదండి.
Okay okay
బాగా బలపాలు తింటుంది, మట్టి తింటుంది, రాళ్ళు తింటుంది.
okay okay. So అన్నం తినదు, అన్నం తినదు, కానీ మట్టి బల్పాలు తింటుంది.
అన్నం తిందు సరిగా, అన్నం తినదు సరిగా. ఆ,
చూడండి, ప్రతి ఇంట్లో ఇదే ప్రాబ్లమే. 1-2 ఇయర్స్ దాటిన పిల్లల్లో వాళ్ళు ఫుడ్ కాకుండా మట్టి, బలపాలు, చాక్ పీసులు, పేస్టు, లేదా గోడుకున్న సున్నము, పెయింట్ కూడా తింటూ ఉంటారు.
ఆ, అవునండి.
సో అది ఎందుకు తింటారంటే మనం చాలాసార్లు తినొద్దనేసి చేయి పక్కన పెడతా ఉంటాము.
అవును, తీస్తామండి. అవును.
సో ఎన్నిసార్లు తీస్తే వాళ్ళు అంతకన్నా ఎక్కువసార్లు తీస్తారు. సో రాకోకుండా మనం ఏం చేయగలమంటే చేయకుండా అది ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి ఫస్ట్.
అవునవునండి. వద్దా?
ఎందుకు వచ్చిందో తెలుసుకుంటే సో అది ఆటోమేటిక్గా తగ్గించవచ్చు. సో ఫస్ట్ ఎందుకు వస్తుందంటే ఆ కండిషను బేసికల్లీ వాళ్ళ ఒంట్లో బ్లడ్లో హిమోగ్లోబిన్ లెవెల్ తక్కువ ఉంటుంది. సో బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి ఆ క్రేవింగ్ వస్తుంది. సో మనం ఆ క్రేవింగ్ తగ్గించాలంట. తగ్గించాలి అంటే వాళ్ళ బ్లడ్ లెవెల్ పెంచాలా. ఓకే, ఫస్ట్ బ్లడ్ ఎందుకు తగ్గింది ఆలోచించాలా.
ఓకే.
ఎందుకు తగ్గుతుంది, కారణాలు చాలా ఉంటాయి.
అవును.
ఓకే, కొన్నిసార్లు మీరు అన్నారు కదా నులుపురుగులు ఉంటాయి అని, నులుపురుగులు ఉండొచ్చు, దానివల్ల బ్లడ్ తగ్గుతుంది.
ఆ,
కొన్నిసార్లు వాళ్ళు తినే ఫుడ్లోనే ఐరన్ రిచ్ ఫుడ్స్ ఉండవు, దానివల్ల కూడా బ్లడ్ తగ్గుతుంది. ప్లస్ చాలామంది పాల మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటారు, దానివల్ల కూడా బ్లడ్ అనేది పెరగదు. సో మనం ఈ కండిషన్స్ అన్నీ రెక్టిఫై చేసుకోవాలా. ఐరన్ సప్లిమెంట్స్ డాక్టర్ దగ్గర వాడాల్సి ఉంటుంది, ఐరన్ రిచ్ ఫుడ్స్ వాడాలా.
ఓకే అండి. ఉమ్,
సో ఈలో నులుపురుగులకి టాబ్లెట్స్ వాడాల్సి ఉంటుంది. ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటే బ్లడ్ పెరుగుతుంది. బ్లడ్ పెరిగితే ఆటోమేటిక్గా వాళ్ళు ఇవి మట్టి తినడము, బల్పాలు తినడం ఉంటుంది కదా, అది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
ఉమ్,
మనం ప్రతిసారి చేయబెట్టి లాగాల్సిన అవసరం ఏమి ఉండదు. So these things to be taken care. దీన్నే వైద్య పరిభాషలో పైకా అని చెప్తాము. సో ఇనానిమేట్ ఆబ్జెక్ట్స్ తింటాం అనమాట, మట్టి బల్పాలు. సో దీని there is a proper way of treatment is there.
అవును
So if you follow this guideline definitely బేబీకి ఏ బేబీ మట్టి కానీ బల్పాలు కానీ తిందు. ఓకే, అర్థమైందా? టాటా చెప్పు మమ్మకి, టాటా చెప్పు.
sir. Thank you sir.
మమ్మ ఆస్ట్రేలియాలో ఉంది కదా మమ్మ. I think her mom is in the Australia, grandparents has came with some problem.
Thank you.
<laughs> Okay.